ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమంలో చిరంజీవి, రజనీకాంత్, సినీ నటుడు నిఖిల్, దర్శకుడు క్రిష్, ఇక తమిళ మాజీ గవర్నర్ తమిళిసై, ఇంకా నారా రోహిత్, నటుడు రామ్ చరణ్, చిరంజీవి దంపతులు, బాలకృష్ణ ఫ్యామిలీ మెంబర్స్ వసుంధర, సుహాసిని తదితరులు హాజరయ్యారు. ఇక పవన్ తరపు నుంచి janasena అధినేత సతీమణి అన్నా లెజ్నోవా కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, సినీ రాజకీయ ప్రముఖులు, కేంద్ర మంత్రులైన అమిత్ షా, జేపీ నడ్డా తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఇక ఆంధ్ర నుంచి భాజపా అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.